నేను ఇప్పుడు మీకు చూపించబోయే టెంపుల్ వచ్చేసి నరసింహస్వామి టెంపుల్, ధర్మపురిలో ఉన్న బ్రహ్మ పుష్కరిణి చూపించబోతున్నాను. ధర్మపురి కోనేటి పవిత్రత ఏమిటో తెలుసుకుందాము పదండి ఇప్పుడు. అంతకన్నా ముందు నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కొత్త వాళ్ళైతే ఒక లైక్ కొట్టండి. ఈ పుష్కరిణికి చాలా ప్రత్యేకత ఉన్నది. ఆలయానికి ఎంత చరిత్ర ఉన్నదో ఈ పుష్కరిణికి కూడా అంతే చరిత్ర ఉన్నది. ఒకసారి వెళదాము, లోపలికి వెళ్దాం పదండి. ఇదే మార్గం నుంచి చూస్తే ఎంత చక్కగా కనిపిస్తుంది. మొత్తం పుష్కరిణి చుట్టూ కూడా ఇండ్ల నిర్మాణం జరిగినది. ఇంతకు ముందు అయితే ఇండ్లు ఏమీ లేవు, కేవలం ఆలయము, ఆలయం దగ్గర పుష్కరిణి చాలా దగ్గరగా ఉంటుందట. 100 మీటర్లు కూడా ఉండదు, నడుచుకొని వెళ్ళొచ్చు. డైరెక్ట్గా ప్రధాన ఆలయానికి దగ్గరగా వెళ్తాము. ఎంత పెద్ద పుష్కరిణిలో ఇది మొత్తము 1000 స్క్వేర్ ఫీట్లు ఉంటుంది. చుట్టూ ఏదైనా బ్రహ్మోత్సవం జరిగినా దానికి వీలుగా మెట్లు ఏర్పాటు చేసినారు. అట్లే ఈ పుష్కరిణికి సంబంధించి ఒక కథ కూడా చెప్పుకుంటారు. ఎవరైతే గంగపుత్రుడు ఉన్నాడో వాళ్ళు ఈ పుష్కరిణి తవ్వించారట. ఇలా తవ్విన వారు అంటే స్వామివారికి ఇక్కడే కార్యక్రమాలు చేయవచ్చు, బ్రహ్మోత్సవాలు జరిగించడం కానీ ఎలాంటి కార్యక్రమాలు చేయవచ్చునో నరసింహస్వామి వారి కార్యక్రమాలు చేయాలి అంటే బ్రహ్మోత్సవాలు బాగా జరుగుతాయి. బ్రహ్మోత్సవాలు అంటే మనకు గుర్తుకు వచ్చేది తిరుమల విష్ణు ఆలయాలకు సంబంధించి కావచ్చు, ఏ ఆలయాలకు దగ్గర అయినా ఏకంగా స్వామివారికి అభిషేకం కానీ తెప్పోత్సవాలు చేస్తుంటారు. బ్రహ్మోత్సవాలు సమయంలో డోలోత్సవము అని ఇలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాటిని చేయడానికి వీలుగా స్వామివారికి నా వంతుగా ఏమి చేయాలి అనుకుంటున్నాను. దానిలో భాగంగా గంగపుత్రుడు ఈ విధంగా పుష్కరిణి తవ్వించడం జరిగింది. ఇక్కడ నుంచి నడవడానికి మార్గం కూడా మనం చూడవచ్చును. దగ్గర దగ్గరగా 100 అడుగులు వేస్తే ఇక్కడ మండపం లాగా ఏర్పాటు చేసినారు. అక్కడ స్వామివారిని కూర్చోపెడతారట. అక్కడ డోలోత్సవము ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారట. దానికి తగ్గట్టుగానే ప్లాన్ చేసుకొని చక్కగా ఒక పుష్కరిణి తవ్వించి స్వామివారికి ఈ విధంగా పుష్కరిణి తవ్వించారు. వారు వచ్చి ఇక్కడ స్నానం ఆచరిస్తే ప్రత్యేకించి ఈ నీళ్ళతో అభిషేకం చేస్తే ఎంతో బాగుంటుందట అని చాలా మురిసిపోయాడట ఆ గంగపుత్రుడు. అయితే ఇంత చేశాను కదా, వాటికి ఇంత లెక్కలు అయినది, తవ్వటానికి ఇంత ఖర్చు అయినది, ఈ స్తంభాలు ఏర్పాటు చేయడానికి ఇంత ఖర్చు అయినది అని చెప్పి స్తంభాలు ఏవి అయితే ఉన్నాయో బ్రిడ్జ్ లాగా ఉంటుంది. స్టార్టింగ్ నుంచి.
ఇంకొక వైపు అంటే నాలుగు వైపుల ద్వారాలు ఉంటాయి. ఇంకొక వైపు ఏదైతే మొదటి ద్వారం ఉన్నదో దానికి ఆపోజిట్ ద్వారము ఏదైతే ఉన్నదో అది దగ్గరలో ఉంటుంది. ఇక్కడ మధ్యలో గోపురం లాగా ఏర్పాటు చేసినారు కదా, క్రిందకు మనకు బ్రిడ్జ్ లాగా మనకు కనిపిస్తుంది. స్తంభాలు ఏర్పాటు చేసినారు. వీటి మీద కొన్ని లెక్కలు వ్రాసారట. స్తంభాలకు ఇంత ఖర్చు అయినది, ఈ ప్లేట్లకు నిర్మాణానికి ఇంత ఖర్చు అయినది, తవ్వటానికి నాకు ఇంత ఖర్చు అయినది అని చెప్పి ఒకసారి ఆలోచించినట్లు అయితే స్వామివారి గురించి మనము దేవుడికి సంబంధించిన లెక్కలు వేయడము అనేది అసలుకి స్వామివారికి నచ్చదట. ఎందుకంటే ఆ విషయం మళ్ళీ రుజువు అయినది అని చెప్పాలి. అసలు నా కోసము చేసే కార్యక్రమాలు ఇది నాకు సంబంధించిన పనులు చేయాలి అని డోలోత్సవము మరియు తెప్పోత్సవము చేయాలి కానీ నాకు ఏమైనా అభిషేకాలు కావచ్చు అట్లాంటివి నా కోసము చేసి దానికి నీవు లెక్కలు వేస్తావా అని ఆ స్వామివారు ఆ గంగపుత్రుడిపై అలిగినాడట. నేను అసలు ఏదైతే నా కోసం పుష్కరిణి కట్టించినావో దాన్ని కన్ను ఎత్తైనా చూడను అని స్వామివారు అలిగారట. ఇంకేమి అంతటితో మనసు నొచ్చుకొని స్వామి అసలు ఆ ఉద్దేశంతో వ్రాయలేదు, కేవలం మామూలుగానే వ్రాసాను, వాటికి ఇంత ఖర్చు అయినది అని తెలుసుకోవడానికి అని వ్రాసినాను, నీవు నా కోసం లెక్కలు వ్రాయడం నచ్చలేదు అని స్వామివారు అలగటంతో పాపము ఈయన మనస్తాపన చెంది లేదు లేదు అని చెప్పి కాళ్ళ వేళ్ళ పడి స్వామి నన్ను క్షమించండి అని ప్రాధేయపడ్డాడట ఆ గంగపుత్రుడు. భక్తులు ఎంత పెద్ద తప్పులు చేసినా కనికరిస్తారు కదా, సరే వస్తాను, కానీ కోనేరు మాత్రము నేను కన్ను ఎత్తి చూడను అని అన్నాడట. సరే అలానే చెప్పిన ఎలా వస్తున్నాడో అంటే ఇక్కడ ప్రత్యేకంగా లక్ష్మీ నరసింహస్వామి వారు పూజల్లో ఆ బ్రహ్మోత్సవాలలో తెలుస్తుంది. నేను ఏదైతే ఎంట్రన్స్లో మెయిన్ ఎంట్రన్స్లో ఉన్నదో ఎంట్రన్స్ వరకు స్వామివారు మామూలుగా వస్తారు. ఒకరు యోగానంద నరసింహస్వామి వారు, వెంకటేశ్వర స్వామి వారు, ఉగ్ర నరసింహస్వామి వారు, వారి ముగ్గురికి బ్రహ్మోత్సవాలు హోలీ నుంచి ఆ పౌర్ణమి పై వైపు ముందు పౌర్ణమి అప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. బ్రహ్మోత్సవాలు జరిగిన 9 రోజులలో విడిచి రోజు స్వామివారికి వచ్చి డోలోత్సవ కార్యక్రమం జరుగుతుంటాయి. అలా మళ్ళీ తీసుకువెళ్ళి ఉత్సవము అయిపోగానే మళ్ళీ దేవాలయంలో భాగంగా మళ్ళీ పెట్టేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా స్వామివారిని తీసుకువచ్చేటప్పుడు మామూలుగానే తీసుకువస్తారు, ఇలా పల్లకీలో తీసుకువస్తారు. కానీ ఎప్పుడైతే ఈ లోపలికి అడుగు పెడతారో ఇలా రివర్స్లో వస్తారట. అంటే అలిగారు కదా, ఆయన భక్తుడిపై లెక్కలు రాస్తావా, అది కరెక్ట్ కాదు కదా అని ఇలా వెనక్కి వచ్చి ఇలానే వస్తారు, ఇలానే నడుచుకొని వెళ్తారు. కోనేరు వైపు చూడటం కానీ ఎలా ఉందో ఏమో చెప్పడము చెప్పరట. అలిగాడు స్వామివారు భక్తుడు చేసిన దానికి. అంతలో కొంత ఊరట ఇచ్చినాడు. నాకోసమే కదా తవ్వించావు అన్నావు, నాకోసమే కదా ఇంత ఏర్పాట్లు చేసినావు, సరే వస్తాను, కానీ అటువైపు చూడను. అప్పటి నుంచి కూడా దగ్గర దగ్గర 500 సంవత్సరం నుంచి కూడా దాటిపోయి ఉంటుంది. దానిని బట్టి మనము ఒకటి అర్థం చేసుకోవాలి. అప్పట్లో భక్తులు స్వయంగా దేవుళ్ళు మాట్లాడేవారు. వారు భక్తులను వారు కనికరించేవాళ్ళు. వాళ్ళ మధ్య సంభాషణ కూడా జరిగేది. అట్లాంటివి ఎన్నో నిదర్శనాలు కూడా ఉన్నాయి. దానిలో ఒక భాగంగా ధర్మపురిలో ఒక ఆనవాలుగా కనబడుతుంది. నాకు అసలు వినగానే ఇలా కూడా ఉంటుందా అనిపించింది. కానీ దానికి నిదర్శనంగా చూడవచ్చు. ఎప్పటి నుంచో ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి. స్వామివారు అప్పటి వరకు గేటు వరకు మెయిన్ ప్రధాన ద్వారం ఉన్నది. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. మీకు కూడా ఖచ్చితంగా చెప్పాలి అనిపించింది. ఇక్కడికి వచ్చి చూసిన వాళ్ళు ఎవరైతే నరసింహస్వామి దర్శనము నాకు వస్తారో ధర్మపురి వాళ్ళకి తెలిసి ఉండవచ్చు. పుష్కరిణి గురించి కొంతమందికి అయితే చాలామందికి తెలియదు. నాలాగే మీ అందరికీ తెలియాలి అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ద్వారం వరకు స్ట్రైట్గానే నార్మల్గానే ప్రవేశించటానికి వచ్చిన లోపలికి వచ్చినప్పుడు వెనక నుంచి తీసుకువస్తారు. అలాగే స్వామివారు వెళ్ళిపోతారు. ఇది ఎన్నో సంవత్సరముల నుంచి జరుగుతున్న కార్యక్రమము. ఇది చాలా పెద్ద స్థలము. దాదాపు 1000 స్క్వేర్ ఫీట్లు ఉంటుంది. ఇక్కడ 10,000 మంది కూర్చుంటారు. బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. ఇసుక వేస్తే రాలదు, అంతమంది భక్తులు ఇక్కడికి వస్తారు. కనబడుతున్న ఈ మెట్లు అంతా భక్తులతో నిండిపోతుంది. డోలోత్సవము ఒక మండపము లాగా ఏర్పాటు చేసినారు. ఇక్కడ ప్రతిష్ఠించిన డోలోత్సవము ఇక్కడ స్వామివారిని పెట్టి ఇక్కడ పూజా కార్యక్రమాలు చేస్తారు అన్నమాట. చాలా ఘనంగా జరుగుతుంది. ఒక మండపం లాగానే ఒక ఆలయంగా 4 స్తంభాలతో కనిపిస్తుంది. ఇక్కడ నుంచి అందరూ చూడటానికి వీలుగా ఉంటుంది. కొంచెం ఎత్తులో పెడతారు. స్వామివారు అందరికీ కనిపిస్తారు. చక్కగా ఎంత బాగున్నదో ఇక్కడ నుంచి చూస్తుంటే పూర్తిగా కనిపిస్తుంది. ఇక్కడ ఇండ్ల నిర్మాణాలు కూడా జరిగినాయి కదా. ఇండ్ల పైకి ఎక్కి కూడా చాలామంది అక్కడ నుంచి వీక్షిస్తుంటారు స్వామివారి డోలోత్సవ కార్యక్రమాన్ని. అలాగే కార్తీక మాసము పూర్తిగా ఇక్కడ ఏవైతే మెట్లు కనిపిస్తున్నాయో ఆ మెట్లు అంతా దీపాలతో నింపేస్తారు. చూడటానికి రెండు కళ్ళు చాలవు. మధ్యలో ఒక మండపం ఏర్పాటు చేస్తారు. నీళ్ళలో వచ్చి స్వామివారిని కూర్చోపెట్టడము కానీ ఇక్కడ నడవటానికి మార్గంలో స్వామివారి అలాగే నడుచుకొని వచ్చేస్తారు కనుక, ఎందుకంటే వెనక నుంచి వచ్చి వెనక నుంచి వెళ్తారు కాబట్టి. ముగ్గురు మూర్తులు ఇలా అలిగి వెళ్ళడము, స్వామివారిని అలిగినందుకు కాసేపు బుజ్జగించటానికి అన్నమాట. దానిని బట్టి అర్థమైనది ఎంత అదృష్టవంతులమో. అలా అయినా భక్తులకు స్వామి వారు మాట్లాడటం కానీ అలిగిన వారిపై కటాక్షం చూపించటం అన్న ఆయన చేసే లీలలు చాలా చాలా బాగుంది. హాయిగా అనిపిస్తుంది. ఇక్కడ ఉంటే అదృష్టంగా భావిస్తున్నా. ఇలాంటి ప్లేసులకి రావాలి అంటే ఆలయానికి ఎంత చరిత్ర ఉన్నదో అలాగే ఏండ్ల చరిత్ర, ఘన చరిత్ర ఉన్నది. లక్ష్మీ నరసింహస్వామి వారు ధర్మపురి క్షేత్రానికి ఎంత చరిత్ర ఉన్నదో అంతే చరిత్ర ఈ కోనేటికి ఉన్నది. ఇక్కడ చూడవలసిన, ఆధ్యాత్మికంగా తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నవి. కార్తీక మాసంలో 6-7 వేల దీపాలు పెడతారు. దక్షిణ కాశీగా పిలువబడే ఈ స్థలంలో గౌతమ ఋషి గోదావరిలో తపస్సు చేసినాడు. ఈ నీళ్లు నాసిక్ నుంచి వస్తాయి. ధర్మపురిలో అడుగు అడుగున ఆధ్యాత్మికత కనిపిస్తుంది. ఇక్కడ రామలింగేశ్వర స్వామి గుడిలో కాశీ విశ్వేశ్వరుడు ఉన్న లింగాన్ని రామలక్ష్మణులు స్వయంగా తమ భుజాల మీద తీసుకువచ్చి పెట్టిన లింగము ప్రతిష్ఠించినారు. శైవత లింగము. ఈ బ్రహ్మ పుష్కరిణి ఎంతమందికి నచ్చింది? ఎంతమంది చూడాలని అనుకుంటున్నారు? నచ్చితే కమెంట్స్ రూపంలో తెలుపుతారు అని అనుకుంటున్నా. మరిన్ని అప్డేట్స్తో మీ ముందు ఉంటాను. Bye, take care, see you next video.